నమస్కారం, నా పేరు సుబ్బయ్య. మాది కర్నూలు జిల్లా జూపాడు బంగ్లా మండలం. రైతు ఉత్పత్తిదారుల సంఘంలో ఉండే మా గ్రూప్లో లీడర్ను. మేము ఒక నిరుపేద కుటుంబానికి చెందిన వాళ్ళము. మాకు గత పది సంవత్సరాల కిందట ఎలాంటివి కానీ ఎలాంటి బెనిఫిట్స్ కానీ లేవు. కానీ మాకు ఎవరి సహకారం లేకపోవడం వల్ల మేమేం చేసుకోలేకుండా పోతే జరుగుతుండే, లేకుంటే లేదు. తర్వాత మా అమ్మ పొదుపులో చేరి వాళ్ళ ద్వారా శ్రీనిధి నుంచి ఒక బరగొడ్డును కొనుక్కోవడం జరిగింది. దాని ద్వారా చేసుకుంటూ పోతుంటే తర్వాత మళ్ళా ఈ బరగొడ్డు చేసిన తర్వాత రైతు ఉత్పత్తుల సంఘంలో చేరి దాని ద్వారా ఒక బరగొడ్డును తీసుకోవడం జరిగింది. తర్వాత పశువర్ధ శాఖ ఏడి సార్ సహకారంతో ఎస్సీ సప్లాన్ నిధుల నుంచి దాంట్లో హర్యానా బరగొడ్డును గేదెను కొనడం జరిగింది. మాకు అవే కాకుండా రైతు రైతు ఉత్పత్తుల సంఘంలో మా కోఆర్డినేటర్ గారి సహకారంతో ఒక దానా సబ్సిడీ రూపకరంగా ఇవల్ల ఉండే మీకు ఇలాంటి బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పి అవెల్లా మాకు వచ్చే మార్గం చేసినందుకు సార్ వారికి ధన్యవాదాలు. ఈ రకంగా మేము దినదినాభివృద్ధి చెందుకుంటూ ఈరోజు సంతోషంగా మూడు పూట్ల తినగల శక్తి మాకు దయచేసినారు. అధికారుల సహకారం బాగా మెండుగా ఉంది కాబట్టి మేము కూడా వాళ్ళ సార్ వాళ్ళ మాటలు విని వాళ్ళు ఏ రకంగా చేసుకుంటే సరిపోతుందని చెప్పి ఆ రకంగా చేసుకోవడం జరిగింది. నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు. మాకు ఎన్నో పథకాలకు ప్రవేశపెట్టి మాకు బాగా అందరికీ బెనిఫిట్స్ వచ్చేలా చేసినాడు. మినీ గోకులాలు పశువులకు ఎండకుండకుండా వానకు నానకుండా అలా ఇలాంటి స్కీములు ఎన్నో రకాల ఉపయోగపడతారు చేసి మా వెలుగులు నింపినందుకు నారా చంద్రబాబు నాయుడు సార్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.